నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. India is a nice country, Modi is a smart man, very good friend of mine అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెబితే వావ్ సూపర్ అనుకున్నాం. ట్రంప్ రెండోసారి గెలిచాక ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు వెళ్లారు. అప్పుడు మోదీకి ట్రంప్ ఘనస్వాగతం పలికారు. కానీ అనూహ్యంగా భారత్ మా మిత్రదేశం అంటూనే సుంకాల యుద్ధంతో పన్నులు బాదడం మొదలుపెట్టేశారు ట్రంప్. భారత్లో పెట్టుబడులు పెట్టవద్దంటూ యాపిల్ సీఈఓను కలిసి మరీ చెప్పాడా పెద్దాయన. పిలవని పేరంటానికి సిద్ధమంటూ కశ్మీర్పై పంచాయతీ చేస్తానంటున్నాడు. భారత్ పాక్ రెండూ తనకి దోస్తులే అని అంటున్నాడు. అక్రమ వలసదారులంటూ ఎంతోమంది భారతీయుల్ని అమానవీయంగా తిరిగి పంపారు. తాజాగా ప్రవాస భారతీయులు ఇండియాలోని తల్లిదండ్రులకు పంపే డబ్బులపైన పన్నులు విధిస్తామని ప్రకటించారు. ఇవన్నీ భారతీయ పౌరులకు మింగులు పడటం లేదు. అసలు ఏంటి గందరగోళం? ట్రంప్ మన దేశానికి ఇంతకీ మిత్రుడా కాదా? ఈ అపరిచిత వైఖరి వెనుక ట్రంప్ ఉద్దేశం ఏంటి? ఇది నేటి Pratidhwani. మన చర్చలో పాల్గొంటున్న వారు సంజయ్ పులిపాక గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, అలాగే పొలిటియో రీసెర్చ్ ఫౌండేషన్ చైర్పర్సన్, బాలలత గారు, సిఎస్బి ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్. ముందుగా సంజయ్ గారు, భారత్ మంచి దేశం, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాకు మంచి మిత్రుడు అంటూనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలికే మాటలు, ఆయన చేసే పనుల్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎలా అర్థం చేసుకోవాలి?
మనకి ముందు నుంచే తెలుసండి, ట్రంప్ అనే వ్యక్తి చాలా అన్ప్రిడిక్టబుల్గా ఉంటాడు. తన పాలసీస్ అవి కూడా చాలా అన్ప్రిడిక్టబుల్గా ఉంటాయని ముందు నుంచే అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. ఆయన భారత్తోనే కాదు, చాలా దేశాలతో కొంత అన్ప్రిడిక్టబుల్ పాలసీని ఫాలో అవుతూ ఉంటారండి. ఉదాహరణకి మీరు తీసుకోండి, కెనడా అసలు దేశమే కాదు, అమెరికాలో అభిన్న భాగం అని చెప్పారండి. అలానే గ్రీన్లాండ్ని కూడా తీసేసుకుంటా ఉంటున్నారండి. అలానే పనామా కెనాల్, పనామా కంట్రీలో ఉన్నటువంటి కెనాల్ని దాన్ని కూడా మేము తీసుకుంటా ఉంటున్నారండి. యూరోప్ని తీసుకోండి, యూరోప్లో దేశాలకి మేము సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళు మాకేమి ఇస్తున్నారు, మరి మీరేం ఇవ్వట్లేదు మాకని ఆయన వాళ్ళ మీద సుంకాలు విధించడం జరిగిందండి పెద్ద ఎత్తున. అలానే జపాన్ అమెరికాకి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఇద్దరు ట్రీటీ అలైస్ అంటారండి. కానీ జపాన్ మీరు మా దేశంలో ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేయకపోతే బాగుండదు అన్నట్టు మాట్లాడారండి. అలానే సౌత్ కొరియా, నార్త్ కొరియా తీసుకోండి, సౌత్ కొరియాకి అమెరికాకి ఎంతో సన్నిహిత సంబంధాలు. కానీ ఫస్ట్ టర్మ్లో నార్త్ కొరియా ప్రెసిడెంట్తో కలిసి, కిమ్ జోంగ్ ఉన్తో కలిసి ఆయన పెద్ద చర్చలు జరిపారండి. సో అలా చూసుకుంటే కనుక మనము ఈరోజు ట్రంప్ భారత్తో చేస్తున్న వైఖరి కొత్త ఏమీ కాదండి. ఆయన చేసే పాలసీస్లో కొంత అన్ప్రిడిక్టబిలిటీ ఉంటుంది, మనకి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
ఎందుకంటే ఆ, మనం ఆ, ఆ, చాలా సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. అంటే భౌగోళికంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాం. అటువంటి సమయంలో ఆ, ఆయన చేసే అన్ప్రిడిక్టబుల్ పాలసీస్ పాకిస్తాన్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ, కొద్దిగా అడ్వాంటేజ్ తీసుకునే అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసాం, ట్రంప్ తన ట్వీట్లో మాట్లాడుతూ కశ్మీర్ గురించి నేను మీడియేట్ చేస్తాను అన్నట్టు చెప్పడం జరిగిందండి. అలానే ఆ, తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్లో కూడా ఆ, మీరు కనుక సీజ్ ఫైర్కి ఒప్పుకోకపోతే మీ మీద పెద్ద ఎత్తున టారిఫ్స్ వేస్తాం, సుంకాలు వేస్తాం అన్నట్టు బెదిరించారు అన్న అన్న మీనింగ్ వచ్చే విధంగా ఆయన మాట్లాడారండి. ఈ రెండు అంశాల మీద భారత్లో కొంత డిసప్పాయింట్మెంట్ ఉన్న మాట వాస్తవమే. కాకపోతే మనకి అమెరికాకి చాలా ఆ, ఆర్థిక సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. సాంకేతిక రంగంలో ఇద్దరు దేశాలు చాలా కలిసి పనిచేస్తున్నాయి. ఆ, అలానే రక్షణ రంగంలో కూడా ఈ మధ్య కాలంలో మన ఇద్దరు దేశాల మధ్య కోఆపరేషన్ చాలా ఎక్కువ అయింది ఈ మధ్యకాలంలో. సో ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుని ఆ, ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యల్ని చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. మన నాయకులు ఇప్పటిదాకా కూడా అలానే వ్యవహరించారు.
ఓకే సార్.
కశ్మీర్ విషయంలో మీడియేషన్ కుదరదు ఆ, అని క్లియర్గా బల్లగుద్ది చెప్పడం జరిగిందండి.
బాలలత గారు, ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. దీంతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది. అట్లాంటి టైంలో మధ్యవర్తిత్వం అంటూ ట్రంప్ వ్యవహరించిన తీరు ఏమనిపిస్తుంది? నిజంగా ట్రంప్ ఇంతకీ ఇండియాకి ఫ్రెండ్ అనుకోవచ్చా?
అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరుండరు. కేవలం శాశ్వత ప్రయోజనాలు ఉంటాయండి. భారతదేశం షిమ్లా ఒప్పందం దగ్గర నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు దగ్గర నుంచి కూడా కాశ్మీర్ ఇష్యూలో third party intervention, third party వచ్చి మా మధ్య సయోధ్య కుదర్చాల్సిన అవసరం లేదని, మూడో పార్టీ థర్డ్ పార్టీ మధ్యవర్తిత్వం మనకు అవసరం లేదు. అయితే ట్రంప్ మాత్రం ఇండియా పాకిస్తాన్ గొడవలో నేను మధ్యవర్తిత్వం చేశానని చెప్తున్నారు. అంతేకాదు, ఇండియా పాకిస్తాన్ గొడవ అంటే ఆయన మాటలో వెయ్యి సంవత్సరాలు పురాతనమైందంట. కానీ పాకిస్తాన్ ఏర్పడే డెబ్బై సంవత్సరాలు అయింది. న్యూక్లియర్ వార్, అణు అణుయుద్ధం జరగకుండా చాలా జీవితాన్ని కాపాడాడు అని ఇక్కడ టూ న్యూక్లియర్ పవర్స్ పెద్ద యుద్ధం రాకుండా నేను కాపాడానని చెప్తున్నాడు అనమాట. అయితే ట్రంప్ చేసేదంతా కూడా ట్రాన్సాక్షనల్ డిప్లొమసీ అని చెప్పొచ్చు. నువ్వు మాకేమిస్తావు, మే మాకు మేమేం తీసుకుంటాం మీ దగ్గర నుంచి, నాకేం కావాలి అంతే. షార్ట్ టర్మ్ ఆయన ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచిస్తాడనమాట. ప్రాక్టికల్ గా ఎక్స్చేంజ్ రిలేషన్షిప్స్ అనమాట. ట్రంప్ అనేవాడు అన్ప్రిడిక్టబుల్. రీసెంట్ గా ట్రంప్ మిడిల్ ఈస్ట్ టూర్కి వెళ్ళి హెచ్టిఎస్, సిరియాలోని హెచ్టిఎస్ అధినేత, సిరియన్ ఇంట్రీమ్ గవర్నమెంట్ సంబంధించిన అధినేత జులానీ, అమెరికా డిజిగ్నేటెడ్ టెర్రరిస్ట్, ఆయన ఐక్యరాజ్య సమితిలో కూడా డిజిగ్నేటెడ్ టెర్రరిస్ట్, ఆయనతో ఈయన వెళ్ళి ఫోటో దిగి ఈయన చాలా టఫ్ గా మంచివాడని చెప్పాడు. అంటే ట్రంప్ పోకడలు ఫ్రెండ్షిప్ లో కానీ ఎనిమిసి ఎనిమోసిటీలో కానీ ట్రంప్ పోకడల్ని మనం అసలు ప్రిడిక్ట్ చేయలేం. అంతేకాదు, ఇంతకుముందు అమెరికన్ స్టేట్స్మెన్ హెన్రీ కిస్సింగర్ ఒక మాట అంటారు, అమెరికాతో శత్రుత్వం ప్రమాదకరం, కానీ అమెరికాతో స్నేహం వినాశకరం అని చెప్పి. సో అక్కడ స్నేహితులు లేకపోతే శత్రువులు అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. సో ఇప్పుడు అమెరికాకి మనం కొంత అవసరం, ఎందుకంటే చైనాని చెక్ పెట్టడానికి. అన్నంత మాత్రాన శాశ్వతంగా ట్రంప్ మనతో ఉంటాడని కూడా లేదనమాట.
మనకి ఎంకే నారాయణన్ గారు ఒక మాట అంటారు, అమెరికాలో చాలా అన్ప్రిడిక్టబిలిటీ ఉంటుంది, అమెరికన్ విదేశీ విధానంలోనే మనం ఊహించని పాలసీస్ బయటకు వస్తాయి. అంతేకాదు అమెరికాలో స్వింగ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట అమెరికన్ ఫారెన్ పాలసీలో. కాబట్టి ట్రంప్ని అమెరికన్ ఫారెన్ పాలసీని నమ్ముకుని ట్రంప్ మనకు సపోర్ట్కి వస్తాడు అనుకోవటం, లేదా జేడీ వ్యాన్స్ కూడా ఇండియన్ మొత్తం ఇండియాలో యుద్ధం అనేది ఇండియా పాకిస్తాన్కి ఏమైనా యుద్ధం వస్తే that is none of our business, అది మన అవసరమైన అంశమే కాదని చెప్పి జేడీ వ్యాన్స్ కూడా చెప్పడం జరిగిందనమాట.
ఓకే మేడం,
సో ఇలాంటి పోకడలు ట్రంప్ ప్రభుత్వం పోతుంది కాబట్టి ట్రంప్ ఎవరైనా ఒకటే డొనాల్డ్ ట్రంప్కి, కాబట్టి ట్రంప్ నమ్ముకుని మాత్రం మన ఏ యుద్ధాలకి దిగకూడదు.
సరే మేడం. సంజయ్ గారు, ఇప్పుడు భారత్కు మోస్ట్ వాంటెడ్ అయినటువంటి వాళ్లే కాకుండా లాడెన్కి కూడా పాకిస్తాన్ ఆశ్రయం ఇచ్చింది. భారత్ను అలాంటి పాకిస్తాన్తో పోలుస్తూ ట్రంప్ మాట్లాడడం చాలామందిని తీవ్రంగా బాధిస్తుంది, ఒక రకమైన ప్రశ్నలు లేవనెత్తుతుంది. మీరేమంటారు దీని మీద?
అవునండి, ఆ, ఆ వైఖరి చాలా డిసప్పాయింటింగ్గా అనిపించిందండి మనందరికీ కూడా. ఆ, ఎందుకంటే మనం చూసాం, మీరు చెప్పినట్టు ఆ, బిన్ లాడెన్ ఆ, పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ పక్కనే ఉంటూ కనపడ్డారండి. అక్కడ తర్వాత ఆయన హతమార్చడం జరిగింది. అలానే ఆ, మొన్న ఆ, జరిగిన ఉగ్రవాద దాడుల తర్వాత యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్, అంటే యునైటెడ్ స్టేట్స్ డెసిగ్నేట్ చేసిన టెర్రరిస్ట్ బహవల్పూర్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అటాక్ చేసిన తర్వాత ఆయన క్రెమేషన్ జరుపుతూ ఆయన చుట్టూ పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు చాలామంది కనపడ్డారండి. అంటే పాకిస్తాన్ మిలిటరీకి ఈ ఉగ్రవాద సంస్థలకి ఉన్న చాలా క్లోజ్ రిలేషన్షిప్స్ మనం ఈ రెండు మూడు రోజుల్లో కూడా చూడటం గమనించామండి. కానీ మనకి ఆ, పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు ఆ, అమెరికన్స్ కానివ్వండి, పాశ్చాత్య దేశాలు కానివ్వండి, చాలా దేశాలు ఈ ఉగ్రవాద చర్యను తీవ్రంగా ఖండించడం జరిగింది. అది మనం అందరం కూడా చూడటం చూడటం జరిగింది. మన ప్రభుత్వం కూడా welcome చేసింది దాన్ని. అంతేకాకుండా చాలా దేశాలు ఇటువంటి ఉగ్రవాద చర్యలకి భారత్ ప్రతిస్పందించవచ్చు అనే విధంగా మాట్లాడారండి. కాకపోతే ట్రంప్ ఈ మధ్య కాలంలో మీరు ట్వీట్స్ చూస్తే కశ్మీరే అంశంగా మాట్లాడుతున్నారు కానీ ఉగ్రవాదం అంశంగా మాట్లాడట్లేదండి. అది మన వాళ్ళకు కొద్దిగా బాధ కలిగిస్తోంది. తర్వాత కశ్మీర్ని, తర్వాత పాకిస్తాన్ని, ఇండియాని ఒకే విధంగా మాట్లాడటం కూడా మన వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. ఆ, చాలా సంవత్సరాలుగా మనకి అమెరికాకి ఆ, ఉగ్రవాదం విషయంలో, ఉగ్రవాదం అణిచేయటం విషయంలో పెద్ద ఎత్తున మనం ఒకరినొకళ్ళను హెల్ప్ చేసుకున్నాం. రెండు దేశాల మధ్య బోల్డంత కోఆపరేషన్ నడిచింది, సహకార ఆ, ఒకళ్ళనొకళ్ళు చాలా హెల్ప్ చేసుకోవటం కూడా జరిగిందండి. ఆ, ఉదాహరణకి సెప్టెంబర్ లెవెన్త్ తర్వాత, నైన్ ఇలెవెన్ తర్వాత పెద్ద ఎత్తున మనం కూడా అమెరికాకి ఎంతో సహాయం చేశామండి ఉగ్రవాద విషయంలో, ఉగ్రవాదాన్ని అణిచేయటం విషయంలో. ఆ, కానీ ఈ మధ్య కాలంలో ఆ, ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఇందాక బాలలత గారు చెప్పినట్టు ఉగ్రవాదంపై అమెరికా వైఖరి మారుతోందే అన్న అనుమానం వస్తుందండి. ఎందుకంటే ఒక యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్తో నిన్న ఆయన ఫోటో దిగటం చాలామందికి బాధ కలిగించిన విషయం వాస్తవమే అండి. కాకపోతే ముందు ముందు మనం వెళ్తూ అడుగులు వేసుకుంటూ వెళ్తున్నప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి వైఖరి తాత్కాలికమా లేదా పొరపాటు వల్ల జరుగుతోందా అంటే ట్రంప్ పర్సనాలిటీ వల్ల కూడా కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయండి. కేవలం పర్సనాలిటీ వల్ల జరుగుతోందా లేదా అమెరికా వైఖరిలోనే పెద్ద మార్పు వచ్చిందా అని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే ట్రంప్ అనుసరిస్తున్న విధానం ముఖ్యంగా ఉగ్రవాదుల పైట మన చుట్టూ మన చుట్టూ దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద ఆయన వైఖరి అంత మనకి సన్నిహితంగా లేనట్టుందండి. ఇది మొ ఇదేమి కొత్త కాదండి మనకి. సెప్టెంబర్ లెవెన్త్ ముందు వరకు చాలామంది అమెరికన్ పాలసీ మేకర్స్ ఉగ్రవాదం అసలు ఒక ప్రాబ్లమే కాదు అన్నట్టు మాట్లాడేవాళ్ళండి.
సరే సార్.
భారత్కి కూడా వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, మీరు కనుక రాజకీయంగా సాల్వ్ చేయకపోతే కాశ్మీర్ కానీ అవి కానీ ఉగ్రవాదం ఉంటుంది అన్న వచ్చే భావనలో మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ట్రంప్ అను అనుసరిస్తున్న వైఖరి కూడా మళ్ళీ అటువంటి కోవలోకే వెళ్తోంది. దీన్ని మనం పెద్ద ఎత్తున ప్రతిఘటించాలి. మన ప్రభుత్వం కూడా మనం చూస్తున్నాం, గత కొద్ది రోజులుగా వివిధ పార్లమెంటరీ డెలిగేషన్స్ వివిధ దేశాలకు పంపించడం జరుగుతోంది. మన వైఖరి, మన పాలసీస్, మనకు జరుగుతున్న అన్యాయం గురించి వివరించడానికి నా ఉద్దేశంలో ఇటువంటి చర్యల ద్వారా పెద్ద ఎత్తున క్యాంపెయిన్స్ చేయటం తర్వా వల్ల పాకిస్తాన్ చేస్తున్న ఉగ్రవాదాన్ని మనం ప్రపంచానికి ఇంకా చెప్పాల్సిన అవసరం ఉందండి.
బాలలత గారు, ఇప్పుడు అమెరికా లేకపోతే ట్రంప్ అనే కాదు, చాలా పెద్ద పెద్ద దేశాలు అనుకున్న వాళ్ళు కూడా పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని అయితే ఖండించారు. కానీ పాకిస్తాన్ చేసింది తప్పు, అదొక ఉగ్రవాద పుట్ట అనే మీనింగ్ వచ్చేలాగా ఎవ్వరూ డైరెక్ట్గా మాట్లాడలేదు. అలాగే బ ఇండియాకి పూర్తి స్థాయిలో సపోర్ట్ కూడా చేయలేదు. ఎందుకంటారు?
ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి యుఎన్ఎస్సిలో తీర్మానం పెట్టి మరి మన పైన జరిగిన ఉగ్రదాడిని ఖండించారండి. అంటే పరోక్షంగా పాకిస్తాన్ చేసిన పనిని ఖండించినట్టే. అయితే ఇక్కడ అంతర్జాతీయ సంబంధాల్లో మనకి ఏ దేశం ప్రత్యక్షంగా వచ్చి ఒక దేశాన్ని పూర్తి స్థాయిలో ఖండించదు. రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మనం కూడా వెళ్ళి చాలా మంది అన్నారు రష్యాని ఖండించమని, వెస్ట్రన్ ఫోర్సెస్, వెస్ట్రన్ కంట్రీస్ మనల్ని ప్రెషర్ చేశాయి. కానీ మనం ఉక్రెయిన్ చేసిన ఉక్రెయిన్ పైన చేసిన దాడికి రష్యాని ఖండించలేదన్నమాట. మనం కూడా ఒక వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి మెయింటైన్ చేస్తాం. అంటే ప్రపంచం మొత్తానికి పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ కంట్రీ, ఒక రోగ్ కంట్రీ అని తెలుసు. కానీ ప్రత్యక్షంగా ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి. చైనా ప్రయోజనాలు చైనాకు ఉంటాయి, అమెరికా ప్రయోజనాలు అమెరికాకు ఉంటాయి. కాబట్టి మనం పూర్తి స్థాయిలో పాకిస్తాన్ని ప్రపంచం మొత్తం వచ్చి ఖండిస్తారని మనం కోరుకోకూడదు కూడా. ఇక్కడ మనం ఒక ప్రత్యేకంగా గమనిస్తే ఆపరేషన్ సింధూర్, మనం ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు మన రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్, మన స్వీయ రక్షణ అనేది ప్రపంచ దేశాలు మనం గమనిస్తే కనుక మనం పాకిస్తాన్ డీప్ పాకిస్తాన్లోకి వెళ్ళి వంద కిలోమీటర్ల లోపలికి వెళ్ళి వాళ్ళ ఎయిర్ బేసెస్ కూడా అటాక్ చేసాం. కానీ ప్రపంచం మొత్తం మనల్ని గమనిస్తూ ఉంది. గమనించి మనం చేసిన దాన్ని తప్పు పట్టలేదని కారణం మనం సమర్థించినట్టే, అంటే మన స్వీయ రక్షణ, మన సెల్ఫ్ డిఫెన్స్, మన రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ మనకున్నట్టే అనమాట. కాబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు వచ్చి మనకి రష్యా కాల్ చేస్తూనే ఉంది. రష్యా ఇమీడియట్ గా ఎవ్రీ అంటే ఎవ్రీ అవర్ మనతో మాట్లాడినట్టు తెలుస్తోంది. అదేవిధంగా అమెరికా మనతో టచ్ లో ఉంది. జేడి వ్యాన్స్ కానీ వాళ్ళ యొక్క ఫారెన్ సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా మనతో టచ్ లో ఉన్నారనమాట. కాబట్టి మనకి పెద్ద దేశాల సపోర్ట్ లేదనుకోవడం తప్పు. కానీ పాకిస్తాన్కి డైరెక్ట్ గా సపోర్ట్ చేసింది టర్కీ, అజర్బై అజర్బైజాన్ దేశాలు అనమాట. అంటే అవన్నీ ఇస్లామిక్ వరల్డ్ లో వాళ్ళు వాళ్ళ పెత్తనం చూపించుకోవడానికి సపోర్ట్ చేశాయి. కానీ నిజంగా యుద్ధం అంటూ వస్తే ఆ దేశాలు ఏమాత్రం పాకిస్తాన్ సపోర్ట్ గా వస్తాయని కూడా ఆలోచించాలి. అండ్ ఇండియా అనుకుంటే, భారతదేశం నిజంగా యుద్ధం చేయాలనుకుంటే అది పెద్ద కష్టం కాదండి పాకిస్తాన్ పైన. అయితే ఇండియా ఎందుకు రెస్ట్రైంట్ ఫాలో అయిందంటే అది న్యూక్లియర్ వార్ దారితీస్తుంది, అణు యుద్ధానికి దారితీస్తుంది కాబట్టి ఇండియా రిస్ట్రైంట్ ఫాలో అయింది. ఇండియా అనుకుంటే మాత్రం ఆ యుద్ధం అనేది పెద్ద టైం పట్టదు. ఇది ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు, పెద్ద పెద్ద దేశాలన్నిటికీ తెలుసు. ఇండియా ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అండి. పాకిస్తాన్ ఎంత, ఇండియా అనుకుంటే నూట నలభై కోట్ల భారతదేశంలో మనకున్న న్యూక్లియర్ శక్తి కానీ ఇవన్నీ చూస్తే కనుక India can easily beat Pakistan. ఇక్కడ పెద్ద పెద్ద దేశాలు పూర్తి స్థాయి డైరెక్ట్గా వచ్చి మన తరఫున యుద్ధం కూడా చేయక్కర్లేదు, మనకు అంత సపోర్ట్ ఉంది. ఎప్పుడైతే చైనా పాకిస్తాన్ కలిపి వస్తాయో అప్పుడు మనకు కాస్త బిగ్గెస్ట్ థ్రెట్. కానీ ఇండియా పాకిస్తాన్ మధ్య ఏ జరిగినా పెద్ద పెద్ద దేశాలు మనకి డైరెక్ట్గా వచ్చి సపోర్ట్ చేయక్కర్లేదు. కానీ రష్యా కానీ అమెరికా కానీ దేశాలన్నీ కూడా టాసిట్ గా మనకి సపోర్ట్ చేసినట్టు చెప్పుకోవచ్చు.
సరే మేడం. సంజయ్ గారు, ఇప్పుడు టారిఫ్ యుద్ధంలో కూడా ఇంకా భారత్ని ఇరుకున పెట్టేలాగానే మాట్లాడుతున్నారు ట్రంప్. ఢిల్లీ ఏం చెప్పకముందే జీరో టారిఫ్కు ఒప్పుకున్నారు అంటూ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా చేస్తున్నారు. ఆయన మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే టారిఫ్ విషయంలో ఉండి ఇండియాకి అమెరికా మధ్య అమెరికాకి ఎప్పటి నుంచో చాలా కాలంగా చర్చలు నడుస్తున్నాయి. కొంత పరస్పర విభేదాలు కూడా ఉన్నాయి. ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం ఎలా నడపాలి అని భారత్కి అమెరికాకి చాలా కాలంగా చర్చలు నడుస్తున్నాయి, అది వాస్తవమే. కాకపోతే ఈ మధ్యకాలంలో ట్రంప్ ఏం చేస్తున్నారంటే యూనిలాటరల్గా మన మీద టారిఫ్స్ విధిస్తున్నారు, సుంకాలు విధిస్తున్నారు. దానికి మనం రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో భారత్ ఏం చెప్తోందంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెన్సీ తర్వాత ఆయన చుట్టూ ఉన్న అధికారులకి ఏం చెప్తోందంటే మన ఇద్దరి మధ్య వాణిజ్య రంగంలో కొంత విభేదాలు ఉన్నాయి కదా, చర్చల ద్వారా మనం సాల్వ్ చేసుకోవచ్చు. బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ అంటారండి, బీటీఏ. బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ కనుక మనం సైన్ చేస్తే ఈ టారిఫ్స్ విషయాన్ని మనం పర్మనెంట్గా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చని భారత్ ఎప్పటి నుంచో చెప్తోంది. దాని మీద ఎప్పటి నుంచో చర్చలు కూడా నడుస్తున్నాయండి. ఉదాహరణకి ట్రంప్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత అప్పుడు కూడా మనం బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ మీద చర్చలు జరిపామండి. ఈ మధ్యకాలంలో మన ప్రధాని అమెరికాకి వెళ్ళినప్పుడు ఆగస్టు సెప్టెంబర్ కల్లా ఒక first phase of bilateral trade agreement చేసుకుంటామని చెప్పుకోవడం జరుగుతుంది. ఆ ఆ చర్చల్లో కొన్ని ప్రోడక్ట్స్ మీద సుంకాలు తీసేస్తామని మే మనము మేము తీసేస్తామని వాళ్ళు చెప్పుకోవటం అనేది సర్వసాధారణం అన్నది. సో మనం బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ పెట్టుకుంటే కనుక ప్రోడక్ట్స్ని క్లాసిఫై చేస్తారండి. ఎక్స్పోర్ట్ చేసే ప్రోడక్ట్స్ని క్లాసిఫై చేస్తారు. ఈ ప్రోడక్ట్స్ మీద జీరో టారిఫ్ ఉంటుంది, ఈ ప్రోడక్ట్స్ మీద ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ఉంటుంది, ఈ ప్రోడక్ట్స్ మీద థర్టీ పర్సెంట్ టారిఫ్ ఉంటుంది అని క్లాసిఫై చేయటం జరుగుతుందండి. అటువంటి చర్చల్లో ఒక అంశాన్ని తీసుకుని ట్రంప్ మాకు భారత్ పెద్ద ఎత్తున కన్సెషన్స్ ఇస్తోంది అని చెప్తున్నారండి. అది ఎందుకు చెప్తున్నారంటే అమెరికాలోనే ట్రంప్ ట్రేడ్ పాలసీ మీద, ఆయన చేస్తున్న వాణిజ్య పాలసీ మీద చాలా క్రిటిసిజం, వ్యతిరేకత వస్తుందండి. కానీ ఆ వ్యతిరేకతను దాటడానికి ఇదిగోండి భారత్ నుంచి మనం ఇంత చేస్తున్నాము అని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రేడ్ పాలసీ, వాణిజ్య విధానాల్ని వాడి ప్రపంచ శాంతికి నేను పనిచేస్తున్నాను అని చెప్పుకోవటంలో కూడా ఈ కశ్మీర్ అంశాన్ని వాడుతున్నారండి. సో అలా కూడా జరుగుతుంది. కానీ మనం కంగారు పడాల్సింది ఏమీ లేదు.
ఓకే సార్,
నా ఉద్దేశంలో కొంత ఆందోళన ఉండొచ్చు, కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనకి బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ వస్తే కనుక, ఇండియాకి అమెరికాకి మధ్య బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ వస్తే అది ఇరు దేశాలకి మంచిది, ముఖ్యంగా మనకే మంచిది. ఎందుకంటే బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ వచ్చిన తర్వాత సుంకాలు ఎలా ఉంటాయి అన్న దాని మీద స్టెబిలిటీ వచ్చేసరికి మన దేశంలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ జరిగే అవకాశం ఉంటుందండి.
సరే సార్. బాలలత గారు, ఇప్పుడు నిజానికి రెండు దేశాల అధినేతల స్థాయిని మించే ట్రంప్ అలాగే మోదీ మధ్య స్నేహం ఉందని అంతా అనుకున్నారు. ఎందుకంటే అది గతంలో అహ్మదాబాద్లో జరిగిన నమస్తే ట్రంప్ కార్యక్రమం కావచ్చు, అలాగే అమెరికాలో జరిగిన హౌడీ మోదీ వంటి ప్రోగ్రామ్స్, ఇవన్నీ చూస్తే అలాగే అనిపించింది. కాకపోతే ఇప్పుడు మాత్రం పరిస్థితి భిన్నంగా అనిపిస్తుంది. ఎందుకంటారు?
అంతర్జాతీయ రాజకీయాలు వేరు, వ్యక్తిగత స్థాయిలో ఫ్రెండ్షిప్ వేరండి. మనకు ఆ తేడా తెలియట్లా. ఈ పర్సనల్ డిప్లొమసీ అనేది మోడీ గారు ట్రంప్ గారితోనే కాదు, ఆస్ట్రేలియా వెళ్ళినా, యూకే వెళ్ళినా, జర్మనీ వెళ్ళినా చాలా దేశాల్లో పర్సనల్ డిప్లొమసీ ఉంది. ట్రంప్ అనే వ్యక్తి బేసికల్గా బిజినెస్ మ్యాన్ అనమాట. ఆయన ఆయన టారిఫ్ విధానాలు కానీ, ఆయన యొక్క ఇమిగ్రెంట్స్ పాలసీ కానీ, అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద వాళ్ళ పాలసీ కానీ, ఇవన్నీ కూడా చాలా ఊహలకు అందకుండా ఉంటాయి. ట్రంప్ని ఎవరు ఊహలకు కూడా ఊహించుకోలేరనమాట. ఈ పరిస్థితిలో హౌడీ మోడీ కానీ, నమస్తే ట్రంప్ కానీ ఇవన్నీ మళ్ళీ వర్కౌట్ అవుతాయి అనుకోవడం చాలా తప్పు. ఇండియాకి కూడా ఎగ్జామ్షన్, ట్రంప్ ఇండియాని టారిఫ్ కింగ్ అని పిలిచారనమాట. సో టారిఫ్స్ విషయంలో ఇండియాతో కూడా అంతే స్ట్రిక్ట్ గా ఉన్నారనమాట. డొనాల్డ్ ట్రంప్ కి ఫ్రెండ్స్ కి ఎనిమికి పెద్ద తేడా తెలియదు. అండ్ అంతెందుకండి, అమెరికన్ ఫారెన్ పాలసీలు మనం చూస్తే క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పు అంశంలో కానీ, నాటోని నిర్వీర్యం చేయడంలో కానీ, ఇవన్నీ చూస్తే కనుక అమెరికా నియో ఐసోలేషనిస్ట్ పాలసీ అనేది ఫాలో అవుతుందన్నమాట. మేము దేనికి బాధ్యత వహించాం, మాకు ఏ శాశ్వత మిత్రులు లేరు, మా ప్రయోజనాలు, మా షార్ట్ టర్మ్ మా షార్ట్ టర్మ్ ప్రయోజనాలే, స్వల్పకాలిక ప్రయోజనాలే మాకు ముఖ్యం అన్నట్లు వాళ్ళు వ్యవహరిస్తున్నారండి. దీంతో మనం చూస్తే కనుక ట్రంప్ పాలసీస్, టారిఫ్స్ కానీ, ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ కానీ, లేదా నాటో ఒక పాలసీ కానీ, ట్రంప్ యూరోప్ పాలసీ కానీ, ఇవన్నీ చూస్తే కనుక మనం ట్రంప్ శాశ్వత ప్రయోజనాల గురించి, అంటే అమెరికా ప్రయోజనాలు అమెరికాలోనూ షార్ట్ టర్మ్ ప్రయోజనాల గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఇలా మోడీతో ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్, ఎందుకంటే రీసెంట్ గా హెచ్టిఎస్ లీడర్ జులానీ దగ్గరికి వెళ్ళి కూడా, అంటే ఒక టెర్రరిస్ట్ దగ్గరికి వెళ్ళి కూడా ఫోటో దిగాడు. ట్రంప్ పాలసీస్ ని మనం మోడీ గారితో ఫోటో దిగారు కాబట్టి, హౌడీ మోడీ కండక్ట్ చేశారు కాబట్టి, నమస్తే ట్రంప్ కండక్ట్ చేశారు కాబట్టి, జేడీ వ్యాన్స్ వాళ్ళ వైఫ్ తెలుగు అమ్మాయి కాబట్టి జేడీ వ్యాన్స్ మనకు పూర్తి స్థాయి సపోర్ట్ ఇస్తారనుకోవడం అది పొరపాటు అండి. అమెరికా ప్రయోజనాలే వాళ్ళు పెద్దపీట వేస్తారు. వాళ్ళు అమెరికన్స్ బేసికల్ గా they are selfish.
Sanjay గారు, ఇప్పుడు పాకిస్తాన్కు మద్దతుగా తుర్కియే డ్రోన్లు, క్షిపణులు పంపడం గురించి మనకు తెలిసింది ఈ మధ్యకాలంలో. అలాగే తుర్కియేకు మూడు వందల నాలుగు మిలియన్ల డాలర్ల క్షిపణులను విక్రయించే ఒప్పందానికి అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా తీవ్ర చర్చనీయాంశమైంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఇంకో పక్కన పాకిస్తాన్కు ఐఎంఎఫ్ ఇచ్చే ఆర్థిక సాయాన్ని నిలిపివేయాలని మన దేశం గట్టిగా డిమాండ్ చేసింది. అయితే పాకిస్తాన్ ఏడు బిలియన్ డాలర్లు అడిగితే తొలి విడతలో ఒక బిలియన్ డాలర్లు ఇచ్చేశారు ఆల్రెడీ. ఈ పరిస్థితులన్నింటినీ, ఈ వైఖరుల్ని ఏ ఎలా అర్థం చేసుకోవాలి?
చైనా, టర్కీ ఎప్పటి నుంచో పాకిస్తాన్కి మద్దతు ఇస్తూనే ఉన్నాయండి. చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి ఈ దేశాలకి పాకిస్తాన్కి మధ్య. ఉదాహరణకి టర్కీ తీసుకుంటే కనుక కోల్డ్ వార్ టైం నుంచి, అంటే నైన్టీన్ సిక్స్టీస్ నుంచి వీళ్ళు ఈ ఈ టర్కీ పాకిస్తాన్ సన్నిహితంగా ఉండటమే కాకుండా కొలాబరేట్ చేయటం జరుగుతోంది. డిఫెన్స్ రక్షణ రంగంలో కూడా వీళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు సహాయపడటం జరుగుతోంది. చైనా విషయానికి వస్తే మనకి తెలిసిందే, భారత్కి అటు పాకిస్తాన్ ఇటు చైనా ఉంది కాబట్టి చైనా పాకిస్తాన్ ద్వారా మన ఇబ్బంది పెట్టే ప్రక్రియ ఎప్పటి నుంచో చేస్తోందండి. ఉదాహరణకి ఇప్పుడు జరిగిన సంఘర్షణ కూడా చైనా ప్రేరేపణతోనే పాకిస్తాన్ చేస్తోందని చాలా రిపోర్ట్స్ చెప్పడం జరుగుతోందండి. సో చైనా పాకిస్తాన్ మధ్య ఈ టర్కీ ఈ ట్రయాంగులర్ రిలేషన్షిప్ ఎప్పటి నుంచో నడుస్తుందండి. కానీ మనం గత కొద్ది రోజులుగా జరిగిన సంఘటనలు కనుక పరిగణలోకి తీసుకుంటే టర్కీ పంపించిన డ్రోన్స్ ఏవి కూడా పెద్ద ఎత్తున భారత్ మీద ప్రయోగించినప్పుడు పెద్దగా పనిచేయలేదండి. అవి మన యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కానివ్వండి, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కానివ్వండి, చాలా చక్కగా పనిచేయటం వల్ల టర్కిష్ డ్రోన్స్ పెద్దగా పనిచేయలేదు. పనిచేయలేదని ప్రస్ఫుటంగా కనపడింది కాబట్టి ముందు ముందు రోజుల్లో టర్కీ అమ్మబోయే డ్రోన్లు కొనటానికి చాలామంది వేరే దేశాలు ఆలోచించడం జరుగుతుందండి. అలానే చైనా తీసుకోండి, చైనా చాలా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అంటారండి. వస్తున్న క్షిపణుల్ని కూల్చేయటానికి కానివ్వండి, లేదా వస్తున్న ఎయిర్ క్రాఫ్ట్స్ యుద్ధ విమానాల్ని కూల్చేయటానికి కానివ్వండి, వాటికి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వాడతారండి. అవన్నీ పెద్ద ఎత్తున చైనా పాకిస్తాన్కి ఇచ్చింది. కానీ మనం చూసాం ఆ ఎయిర్ డిఫెన్స్ అన్నిటినీ మన మిజైల్స్ కానివ్వండి, మన డ్రోన్స్ కానివ్వండి, మన పైలట్స్ విధులు వదిలేసిన మిజైల్స్ కానివ్వండి, చాలా తేలిగ్గా వాటిని ఛేదించుకుని వెళ్ళి వాటి టార్గెట్స్ని రీచ్ అయిందండి. సో మనకి పాకిస్తాన్ లాంటి దేశానికి ఇంత పెద్ద ఎత్తున మద్దతు వచ్చినప్పటికీ చైనా నుంచి, టర్కీ నుంచి మన సేనలు నిలబడి యుద్ధం చేయగలిగాయి. ఎందుకు చేయగలిగాయంటే నా ఉద్దేశంలో మనం ఆర్థికంగా చాలా అభివృద్ధి సాధించాం. దాని ద్వారా మన డిఫెన్స్ ఇండస్ట్రీకి పెద్ద ఎత్తున ఎక్స్పెండిచర్ చేయటానికి, రెవెన్యూ చేయటానికి మనం చాలా ఎత్తున డబ్బులు ఇవ్వగలుగుతున్నాం. తద్వారా మనం సాంకేతికంగా ముందుకెళ్ళ వెళ్ళగలిగాం. అందువల్ల ఈరోజు మనం అద్భుతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ నిలబెట్టగలిగాం. సో ఇ- ఇవన్నీ కూడా మనం గమనించాల్సి ఉంటుందండి. మీరు ఇందాక అడిగిన ప్రశ్నలో అమెరికా టర్కీ అమ్ముతున్న ఆయుధాల మీద పర్మిషన్ ఇచ్చింది లేదా ఒప్పుకున్నట్టు మాట్లాడింది అని.
సరే, అవును,
టర్కీ అమెరికా అలయన్స్లో ఉన్నాయండి. అంటే మిలిటరీ అలయన్స్ ఉంది రెండు దేశాలకి మధ్య. టర్కీ కనుక అమెరికా నుంచి ఏమన్నా ఆయుధాలు తీసుకుంటే అవి వేరే దేశాలకు అమ్మినా లేదా తను సొంతంగా వేరే దేశాలకు అమ్మినా అమెరికాకి ఒకసారి చెప్పాల్సి అవసరం ఉంటుందండి. సో ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరిగిపోతూ ఉంటాయి.
ఓకే
కానీ మీరు గమనించండి, మనం ఇది ఎంత సంక్లిష్టమైన భూ భౌగోళిక రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాం. పాకిస్తాన్, టర్కీ, పాకిస్తాన్ ఒకప్పుడు అమెరికా ఎలా అండి, టర్కీ అమెరికా ఎలా అండి. అటు అమెరికానేమో చైనాని కట్టడి చేయడానికి ట్రై చేస్తోందండి, కానీ చైనా పాకిస్తాన్కి హెల్ప్ చేస్తోందండి. ట్రంప్ ఏమో పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడుతున్నారండి. సో ఒక విధంగా చూసుకుంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన కాళ్ళ మీద మనం మన డిఫెన్స్ ఇండస్ట్రీని మనం డెవలప్ చేసుకోవాలి.
ఓకే సార్.
ఆ, అలానే ఆర్థికంగా కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందండి.
బాలలత గారు, ఇప్పుడు ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు అయినప్పుడే చూసాం, చాలామంది అక్రమ వలసదారుల పేరిట చాలామందిని పంపించారు. దాన్ని ఇండియా కూడా welcome చేసింది. కాకపోతే పంపించిన విధానం చాలా అమానవీయంగా ఉండింది. అలాగే ఈ మధ్య కాలంలో కొత్తగా ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టుగా ఒక వార్తలు వస్తున్నాయి. ఇండియాలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ప్రవాస భారతీయులు ఎవరైతే డబ్బులు పంపిస్తుంటారో దాని మీద కూడా పన్నులు విధిస్తామని చెప్పి ట్రంప్ నిర్ణయిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పరి వీటన్నింటినీ ఈ ట్రంప్ ధోరణుల్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అమెరికాలో ఒక కొత్త బిల్ ప్రపోజల్ ఉందండి, వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని చెప్పి. ఆ బిల్ పేరే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనమాట. ఆ బిల్ ద్వారా ఫైవ్ అంటే భారతీయులు ఎవరైతే అక్కడ సంపాదించి ఇండియాకి పంపిస్తారో డబ్బులు, దానిలో ఐదు శాతం ట్యాక్స్ వేస్తారు. అండ్ మనం గమనిస్తే కనుక ఇండియాకి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో నూట పద్దెనిమిది బిలియన్ డాలర్ల రెమిటెన్సెస్ వస్తే దానిలో హైయెస్ట్ అమెరికా నుంచి వచ్చాయి. నూట పద్దెనిమిది బిలియన్ డాలర్లో ఇరవై ఏడు శాతం, దానిలో ఫైవ్ పర్సెంట్ అంటే లెక్కేసుకోండి, బోల్డంత ట్యాక్స్ అనమాట. ఇది కనుక వస్తే ఇండియన్స్ ఎవరైనా అమెరికాలో సంపాదించి ఇండియాకి తిరిగి పంపించాలంటే మాత్రం ఆ ట్యాక్స్కే చాలా భయపడతారనమాట. ఒకవైపు ఒకవైపు ఇది ప్రపోజ్ చేస్తూనే అమెరికాలో బిజినెస్లకి ట్యాక్స్ బ్రేక్స్ ఇవ్వటం, అమెరికాలో ప్రభుత్వ ఖర్చులు తగ్గించడం, అమెరికాలో సరిహద్దు భద్రతకి ఖర్చు పెంచడం, ట్రంప్ ఇలాంటి ప్లాన్స్ చాలా వేశారనమాట. ఇవన్నీ పక్కన పెడితే ట్రంప్ ఇప్పుడు కొత్తగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, ఎప్పుడైతే ట్రంప్ కొత్తగా అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిందో అక్రమ వలసదారుల్ని మిలిటరీ ఫ్లైట్స్ ఎక్కించి, మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్స్ ఎక్కించి ఇండియాకి కానీ ఇతర దేశాలకు కానీ పంపిస్తున్నారు. కానీ ఇక్కడ మనం కూడా అంటే ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఇతర దేశాలకి పంపించేయటం అనేది మనం కూడా చేస్తున్నాం. ఇప్పుడు రోహింగ్యాస్ ఉన్నారు, రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇండియా హ్యాస్ ఎవ్రీ రైట్, అంటే భారతదేశానికి కూడా ఇల్లీగల్గా అక్రమంగా వచ్చిన వాళ్ళు పంపించే హక్కు, అదే ఆ దేశం హక్కు. కానీ హ్యూమన్ రైట్స్ చాలా ఇంపార్టెంట్, మానవీయ పరిస్థితుల్లో పంపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ట్రంప్ చేయాలి. అంతేకాదు, ట్రంప్ ఎందుకు అదొక డెమాన్స్ట్రేట్ ఎఫెక్ట్ అనమాట. నేను ఇంత దారుణంగా పంపిస్తానని చెప్పడానికి, మేము ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఈ విధంగా ట్రీట్ చేస్తున్నామని చెప్పడానికి, అంటే ప్రపంచానికి ఒక మెసేజ్ ఇస్తున్నాడు, మా దగ్గరికి చట్టవిరుద్ధంగా ఎవరైనా వస్తే మేము ఈ విధంగానే వాళ్ళని పంపిస్తామని చెప్పి. ఇప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు చేసే పిల్లలు, చిన్న డాక్యుమెంట్స్ లేని వాళ్ళు, వీళ్ళందరినీ కూడా చాలా భయపడుతూ బతుకున్నారు అనమాట అమెరికాలో. సో అంత కష్టపడి అంత భయపడుతూ అమెరికాలో బతకాల్సిన అవసరం ఏంటి? అండ్ అమెరికాలో రీసెంట్గా గోల్డ్ వీసా అని చెప్పి అది కూడా స్టార్ట్ చేశారు. దానిలో ఎవరైతే ఎక్కువ డబ్బులు పెట్టగలరో వాళ్ళకి ఆ వీసాస్ అనమాట. సో అమెరికన్ సిటిజన్షిప్ అనేది ఒక ప్రివిలేజ్, అమెరికాలో ఉండటం అనేది ఒక ప్రివిలేజ్ అని చెప్పి ట్రంప్ కానీ అమెరికన్స్ కానీ భావిస్తుంటారు అనమాట. ఈ దిశగానే ట్రంప్ చాలా పాలసీస్ తీసుకొస్తున్నారు, ముఖ్యంగా అక్రమ వలసదారుల విషయంలో, అదేవిధంగా అమెరికాలో పిల్లలు గల విషయంలో కూడా ఎవరు ఇక్కడికి వచ్చి కనాలను ట్రై చేయొద్దని కూడా ట్రంప్ ప్రకటన చేస్తున్నారు అనమాట. ఈ టైంలో ఇలాంటి పోకడలు, ఇదే ముఖ్యంగా five percent tax on remittances అనేది చాలా మంది అమెరికాకి ఎందుకు వెళ్ళి సంపాదించాలని ఆలోచన కూడా మొదలెట్టారనమాట ఇప్పుడు.
Okay madam, thank you Balalatha గారు, అలాగే thank you Sanjay గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది వాళ్ళ ప్రతిధ్వని.